Welcome to AP Pakka local. ఆంధ్రప్రదేశ్లో 14 జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు సాధారణ అలర్ట్ ప్రకటించింది. అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ చేసింది. ఈ జిల్లాలకు అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ప్రజలకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో 14 జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు సాధారణ అలర్ట్ ప్రకటించింది. అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ అయింది. ఈ జిల్లాల్లో అకస్మాత్తుగా వరదలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ప్రజలకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో 14 జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి జిల్లాలకైతే ఈ కర్నూలుకు సంబంధించింది కూడా సాధారణ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అదేవిధంగా అదే సమయంలో గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరిక జారీ అయింది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి స్వామి?
రహీం, పల్నాడు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ వర్షాలతో పాటు ఎక్కువగా అయితే పిడుగులు పడి ఇప్పటికే ముగ్గురు అయితే చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఈ ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాలకి ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అయితే ఇప్పటికే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముందస్తు జాగ్రత్తగా అధికారులు కూడా అప్రమత్తం అయ్యి అటు ఆర్డీఓని, ఇటు ఎంఆర్ఓని, ఇటు పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఏదైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి సకలం ఏర్పాటు చేశామని కూడా చెబుతున్నారు. దీని మీద మొత్తం మీద చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో అయితే ఇటు డెల్టా ప్రాంతానికి సంబంధించి కూడా కొన్ని పంట పొలాలు కూడా దెబ్బతినే దాఖలాలు కూడా చాలా వరకు కనబడ్డాయి. గతంలో కురిసిన వర్షాలకే పంటలు చాలా వరకు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న పంటలకే నష్టపరిహారం రాకముందే ఇప్పటికి మన ఇప్పుడు పడుతున్న వర్షాలు కూడా చాలా వరకు అయితే పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత నెల నుంచి పడుతున్న వర్షాలకు కూడా ఇటు ప్రజలు ఇటు రైతులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
ప్రస్తుతం అక్కడ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పటికే అధికారులు అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఏ సమయాన్ని సరే ఫ్లడ్స్ రావచ్చు అనేటువంటి హెచ్చరిక జారీ చేస్తున్న నేపథ్యంలో అటు అధికారులు అదే ఏదైతే ఉన్నాయో ఫ్లడ్స్ వచ్చేటువంటి అవకాశం, ఆ ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రాంతాల ప్రజలకు ఏ విధంగా, అంటే లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కానివ్వండి, ఈ విధంగా ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు, దీంట్లో ఏ శాఖలు పనిచేస్తున్నాయి, దీని తాజా అప్డేట్ ఏంటి?
ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఇటు పులిచింతల ప్రాజెక్టు కింద అయితే కొన్ని లంక గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ లంక గ్రామాలకు సంబంధించి ఇప్పటికే ప్రజల్ని అధికారులు అయితే అప్రమత్తం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎవరైతే ఇటు రెవెన్యూ శాఖ, ఇటు పోలీస్ యంత్రాంగం, ఇటు కలెక్టర్, ఎస్పీ కూడా తీవ్ర స్థాయిలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అయితే సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి సర్వం ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్య ఏదైతే ఇటు డెల్టా ప్రాంతాల్లో కూడా కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. ఇటు కృష్ణానది పరివాహ ప్రాంతం, కృష్ణానది వాటర్ ఎక్కువగా రావడం వల్ల కూడా కొన్ని ప్రాంతాల్లోకి నీరు చేరి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. అలాంటి మళ్ళా రాకుండా ఉండటానికి ఇప్పటికే ముందస్తు జాగ్రత్తలతో అధికారులు ఇటు రెవెన్యూ శాఖ అయితే తీవ్రంగా దీంతో కృషి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి అక్కడ స్కూళ్ళల్లో కానీ, పంచాయతీ బిల్డింగ్ లో కానీ, లేదా సచివాలయం బిల్డింగ్ లో కానీ ప్రజలను తీసుకెళ్లి సురక్షితంగా ఉంచడానికి అయితే అన్ని ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
ఇప్పుడున్న వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ సంబంధించినటువంటి స్కూల్స్కి ఏమైనా సెలవు ప్రకటించడం అలాంటి ఏమైనా వార్తలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు వరకు కురుస్తున్న వర్షాలకు సంబంధించి కూడా ఇటు స్కూళ్ళకు కానీ ఇటు కాలేజీకి కానీ ఎలాంటి సెలవులు అయితే ప్రకటించిన దాఖలాలు అయితే ఇంకా లేదు. అయితే ఏదైనా ఈ రోజు సాయంత్రం 7-8 గంటలకి స్కూళ్ళకు కానీ ఇటు గవర్నమెంట్ ఆఫీసులకు కానీ ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ సెలవు ప్రకటించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు రహీం. దాంతో పాటుగా ఏదైతే గతంలో బాగా ఇబ్బందులు పడ్డ మత్స్యకారులను కూడా ఈ వేటకు వెళ్ళొద్దని కూడా ఇప్పుడు పలు సూచనలు ఇచ్చి ఆ మత్స్యకారులను కూడా ఇప్పటి వరకు ఎలాంటి వేటకు వెళ్ళొద్దని కూడా దాదాపుగా అందరిని మత్స్యకారులను ఇళ్లలోనే ఉండి సురక్షితమైన ప్రాంతాలకి సముద్రం ఒడ్డు ఉన్న కొంతమంది ప్రజలను కూడా సురక్షితమైన ప్రాంతాలకు ఇప్పటికే చేరవేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం.
Right Swamy, right, thank you for update.
రాష్ట్రంలోని వర్ష ప్రభావిత ప్రాంతాల్లో విపత్తుల నివారణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నామని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ముంపు నివారణ చర్యలు చేపట్టామన్నారు. నెల్లూరు కార్పొరేషన్లో సీల్డ్ తొలగించడం వల్ల ఎక్కడా వర్షం నీరు నిలవడం లేదన్నారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా పంట కాలువలను ఆక్రమించి నిర్మాణాలు జరిగాయన్నారు. వాటి వల్ల నీటి ప్రవాహంలో అడ్డంకులు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. త్వరలోనే కాలువలపై వెలిసిన ఆక్రమణను తొలగిస్తామని తెలిపారు. ఏలూరు జిల్లాలో సిపిఎం నాయకులు నిరసన చేపట్టారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడం కార్పొరేటర్లకు మేలు, ప్రజలకు కీడు చేయటమేనని సిపిఎం రాష్ట్ర నాయకులు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ పీపీపీ విధానంపై తీవ్రంగా విమర్శించారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రజల నుండి సంతకాలు సేకరించి ధర్నా నిర్వహించారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య తొలి సంతకం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రభుత్వం పెట్టుబడితో నిర్మించిన మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ ఆసుపత్రుల ప్రైవేటీకరణ కల్పించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సౌకర్యాలు భర్తీ చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఖాళీ పోస్టులు, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నశించాలి. ప్రభుత్వ ఆసుపత్రుల ప్రైవేటీకరణ, ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ.
4 సంవత్సరాల క్రితం రాష్ట్రంలో పని ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీల్ని ఇప్పటికే వందల కోట్ల ఖర్చు పెట్టి, ప్రజాధనం ఖర్చు పెట్టి నిర్మాణంలో ఉన్నటువంటి కాలేజీల్ని ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం అన్యాయమైనటువంటి విషయం. 3 పీల పద్ధతిలో మేము ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెబుతున్నామని ముఖ్యమంత్రి గారు, కూటమి నాయకులు, అధికార యంత్రాంగం ప్రకటన చేసింది. ఈ ప్రకటనని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఏలూరు జిల్లా కేంద్రం అయినటువంటి ఏలూరు ప్రభుత్వాసుపత్రి దగ్గర ఈ రోజున నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. పీపీపీ అంటే ప్రజాధనాన్ని అప్పనంగా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటమే, పందేరం పెట్టడమే, అంతే తప్ప ప్రజలకి సౌకర్యాలు కల్పించడం మాత్రం కాదు. ఇప్పటికే ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వందల కోట్లు ఖర్చు పెట్టినాయి. త్వరలోనే ఆ ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణాన్ని పూర్తి చేయొచ్చు, ప్రజలకు అందుబాటులోకి తేవచ్చు. ఈ దశలో వీటిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం అంటే వైద్యాన్ని వ్యాపారపరం చేయటమే. 4 సంవత్సరాల క్రితం.
కర్నూలు జిల్లా ఆలూరులో త్రాగునీటి సమస్యపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. చెక్పోస్టు సర్కిల్ వద్ద ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయిస్తూ నిరసన తెలిపారు. గత 20 రోజులుగా త్రాగునీరు రాకపోవడంతో సమస్య తీవ్రంగా మారిందని వారు మండిపడ్డారు. నిరసన కారణంగా రహదారి మీద భారీగా వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సమాచారం తెలుసుకున్న tdp రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ వైకుంఠ శివప్రసాద్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అధికారులను సంప్రదించి 2 రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దీంతో మహిళలు నిరసనను విరమించుకున్నారు.
ఇది మెయిన్ సమస్య ఏమంటే నీళ్ళ గురించి చేయడం జరిగింది. నీళ్ళు మంచినీళ్ళు 15 రోజులకు 20 రోజులకు ఒకసారి వదలడం జరుగుతుంది. ఏంది అని అడిగితే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి అని చెప్తున్నారు. నీళ్లు కూడా మంచిగా నీట్గా బ్లీచింగ్ పౌడర్ కూడా కలిపి వదలడం లేదు. గలీజ్ నీళ్ళు వస్తున్నాయి, గలీజ్ నీళ్ళు వచ్చి రోగాల పాలవుతున్నారు. ఇది అధికారులకు చెప్తుంటే వాళ్ళు ఏం పట్టించుకోవడమే లేదు. అధికారులు ఉంటున్నారు కానీ వస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకొని పోతున్నారు. వాళ్ళకేమి వాళ్ళు కొనుక్కొని తాగుతారు కాబట్టి ఇక్కడ ఇబ్బంది పడేది పేద ప్రజలే కాబట్టి మేము అధికారులను ఒకటే అడుగుతున్నాము, నీళ్ళు ఒక వారానికి ఒక 2 రోజులు వదలండి, మాకు నీళ్లు లేవు, తాగడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నెలకు ఒకసారి వదిలితే మేము ఎట్లా సర్దుకోవాలా నీళ్ళది? బోరింగ్ కూడా అక్కడ లేదు. బోర్ వాటర్ అని వదులుతారంటే బోరింగ్ కూడా సరిగ్గా పనిచేయడం లేదు. బోరింగ్ నీళ్ళు కూడా లేవు. కనీసం మంచి నీళ్ళని వదలండి అంటే లేదు, ఇప్పుడు వదులుతాం అప్పుడు వదులుతాం అని చెప్పేసి నెలకు ఒకసారి వదులుతున్నారు.
ఆలూరు పట్టణంలోన, పట్టణ కేంద్రంలోన దాదాపుగా 20 రోజులుగా అవుతున్నా కూడా నీళ్లు రావడం లేదు. మరి మన నీళ్లు లేక లేక వదిలితే ఆ నీళ్ళన్నీ కూడా డ్రైనేజ్ నీళ్ళతో కలిసి వీధిలోకి రావడం జరిగింది. ఆ డ్రైనేజ్ నీళ్లు తాగి అనేక మంది ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. మరి అనేక రకాలుగా ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ అనేక రకాల రిప్రజెంటేషన్ ఇచ్చి కంప్లైంట్లు ఇచ్చినా కూడా వచ్చి చూసిపోతున్నారే తప్ప దాన్ని బాగు చేయడం లేదు. మరి ఇప్పటికైనా కూడా ఇప్పుడు గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు జీరా వీధిలోన, అదేవిధంగా వడ్డేగేరిలోన అందరూ కూడా గ్రామ మహిళలందరూ కూడా ఈరోజు వచ్చి రస్తారోకో చేస్తూ ఉన్నారు. మరి ఈ రస్తారోకు స్పందించి అధికారులు డిఈ కానీ, ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారు కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు కానీ వీటికి రావడం జరిగింది. మరి ఇప్పటితోనైనా కూడా ఈ సమస్యను పరిష్కరించి ప్రజలకు కనీసం వారంకి ఒక రోజైనా కూడా నీళ్లు వదలాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం పార్టీ నాయకులు శాఖ.
కేంద్రంలో ఈ రోజు మొత్తం కూడా నీళ్లు రావడం లేదని 4వ వార్డు మరి వడ్డే కాలనీలో ప్రజలందరూ కూడా ఈరోజు వచ్చి గుంతకల్ చెక్ పోస్ట్ దగ్గర మరి రాస్తారోకో చేయడం జరిగింది. ఖాళీ బిందెలతో. ప్రధానంగా ఆలూరు మండల కేంద్రంలో గత సంవత్సర కాలం నుంచి కూడా మరి 20 రోజులైనా 15 రోజులైనా మంచినీళ్ళు వదిలేటువంటి దుస్థితిలో ఈ రోజు గ్రామ పంచాయతీ ఉంది. ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యము, గ్రామ పంచాయతీ నిర్లక్ష్యము తెలియదు కానీ మరి ఆర్డబ్ల్యూఎస్ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. కానీ మరి ఈరోజు రెగ్యులర్ గా నీళ్లు వదిలి ప్రజల నీటి సౌకర్యాన్ని కల్పించడంలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని అనేక సార్లు మహిళా సంఘంగా, అదేవిధంగా సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున మరి పంచాయతీ కార్యాలయం ముందు, ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహించాము. ఏ మాత్రం కూడా పంచాయతీ అధికారులకు, సర్పంచ్కి ఏమాత్రం కూడా సమన్వయం లేకపోవడం వల్ల నిధులున్నా మరి నీళ్లు సక్రమంగా ఆర్డబ్ల్యూఎస్ లో వదులుతామని చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చే లోపల, గ్రామ పంచాయతీకి వచ్చే లోపల వాటి సక్రమంగా గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్రమంగా వదలకపోవడం వల్ల రావడం లేదనేది అర్థమవుతుంది.
అనంతపురం జిల్లా గుత్తిరోడ్డులో జరిగిన గొడవపై రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు స్పష్టత ఇచ్చారు. ఇది గ్యాంగ్ వార్ కాదని స్థల వివాదం కారణంగా మామ అల్లుళ్ల మధ్య జరిగిన ఘర్షణ అని పోలీసులు తేల్చారు. మొదట అల్లుడు మహేష్ మామ నాగరాజుపై దాడి చేయగా అనంతరం నాగరాజు బంధువులు మహేష్పై దాడి చేసి గాయపరిచారని డీఎస్పీ తెలిపారు. ఈ ఘటనపై ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసి మహేష్పై దాడి చేసిన 5గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. తప్పుడు సమాచారాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు.
ఈ నెల 18వ తేదీ నాడు ఉదయం సుమారు 8:30 గంటల సమయంలో గుత్తిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాంట్లో బిందెల కాలనీకి సంబంధించిన నాగరాజు, అదేవిధంగా ఈ యొక్క బీజేపీ కోటాలకు చెందిన మహేష్ అలియాస్ గుణ అనే వ్యక్తులు ఇద్దరు కూడా కొట్టాడుకుని గాయపడినారు. ఆ విషయం సంబంధించి ప్రెస్ మీట్ జరిగింది. నిన్న వార్తల్లోన వచ్చేసి ఈ యొక్క గ్యాంగ్ వార్ అని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరిగింది. దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమిటంటే ఈ యొక్క నాగరాజు అంటే బుడగ జంగాలకు సంబంధించి క్యాస్ట్ సంబంధించి నాగరాజు, అదేవిధంగా మహేష్ అలియాస్ గుణ అనే వాళ్ళు ఇద్దరు బంధువులు అవుతారు, మేనమామ మేనల్లులు అవుతారు. వీరికి ఈ యొక్క బీజేపీ కోటలో స్థలం విషయంలో చాలా నుంచి మనస్పర్ధలు ఉన్నాయి. అదేవిధంగా ఇతను నుంచి తరచూ మా మహేష్ అనే వ్యక్తి ఆడపిల్లల్ని వేధిస్తుంటే ఆ విషయం దండించినారు. ఈ విధంగా ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు ఉండడం వలన ఆ రోజు ఉదయం 8:30 గంటలప్పుడు నాగరాజు ఈ గుత్తి రోడ్లో తరలేరు బ్రిడ్జి సమీపంలో మోటార్ సైకిల్ పెట్టుకొని మాట్లాడుతూ ఉన్న సందర్భంలో అదే రూట్లోనే ఈ యొక్క మహేష్ రావడం జరిగింది. అతను చూసి అతను ఆల్రెడీగా మనస్పర్ధలు ఉన్నాయి కాబట్టి అతను చూసి అతనిపై దాడి చేయడం జరిగి అతన్ని గాయపడడం జరిగింది రాళ్లతో కొట్టి. ఆ తర్వాత ఈ విషయము అక్కడే కొట్టి అక్కడే ఇద్దరు అక్కడే ఉన్నారు. ఈ విషయం నాగరాజు తన బంధువులు చెప్తాం వల్ల బంధువులు సుమారు 10 మంది వచ్చి రాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో ఈ యొక్క మహేష్ అలియాస్ గుణ కూడా తీవ్రంగా గాయపడినాడు. ఇద్దరిని కూడా ఇమ్మీడియట్గా మా పోలీసులు అక్కడికి వెళ్ళి వాళ్ళ మీద ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే నిన్న మేము 5 మందిని ఈ యొక్క మహేష్ను కొట్టిన ఆ కేసులో 5 మందిని అరెస్ట్ చేశాము, రిమాండ్ చేయడం జరిగింది.
ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో tdp లో అంతర్గత కలహాలు తీవ్రమయ్యాయి. లేపాక్షిలో స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహం వద్ద సీనియర్ నాయకుడు ఆవులరెడ్డి కన్నీరు మున్నీరై విలపించడం కలకలం రేపింది. 30 ఏళ్లుగా పార్టీకి సేవ చేసిన తనను గ్రీన్ పార్క్ నాగరాజ్ అనే మరో నాయకుడు పదవికి రాజీనామా చేయాలని ఒత్తిడి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ అధికారంలో ఉన్నా తమను పట్టించుకోవడం లేదని ఆయన అసంతృప్తి వెలిబుచ్చారు.
సంఘం లేదా మీకు? రాండయ్యా, రాండయ్యా, గ్రీన్ పార్క్ నాగరాజు నాకు చెరువు సంఘం శనివారం నా పేరు అవునండి. చెరువు సంఘం ఇచ్చింటే గ్రీన్ పార్క్ నాగరాజు కచ్చగట్టి వారి ఇంట్లో పోకుందంటే నాకు ఇది పని చేసినాడు, ఇది ఆలోచించండి. అమ్మా దేవుడా, రాండయ్యో రాండప్ప ఇదకే మీరు రాండప్ప, మీకు నమస్కారం పెడతాను. రాండప్ప దేవుడారా, మీరంతా తెలుగుదేశం నాకు సాయం చేయండి అప్పా, తెలుగుదేశం సాయం చేయండి అప్ప, నాకు దేవుడారా సాయం చేయండి అప్ప, తెలుగుదేశం తెలుగుదేశం సాయం అబ్బా వాడు గ్రీన్ పార్క్ గ్రీన్ పార్క్ నాగరాజు గారు పిగించాడు పోయ్, గ్రీన్ పార్క్ నాగరాజు గారు చెరుపు పిగించాడు పోయ్, గ్రీన్ పార్క్ నాగరాజు గారు చెరుపు పిగించాడు పోయ్.
సెల్లో పెట్టండి పా.
నేను చెరుకు గెలిచిందాను పో.
మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ జూనియర్ అసిస్టెంట్ల సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ నాయకులు ఆసుపత్రి సూపరింటెండెంట్తో చర్చలు జరిపారు. మహిళా జూనియర్ అసిస్టెంట్పై దురుసుగా ప్రవర్తించిన తోటి జూనియర్ అసిస్టెంట్ సాయి ప్రసాద్, లోకేశ్వర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డ్యూటీ రోస్టర్లు 1.5 సంవత్సరాలుగా మార్చకపోవడంతో సమస్యలు ఎదురవుతున్నాయని, ప్రతి 3 నెలలకు ఒకసారి రోస్టర్ మార్చాలని కోరారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న లోకేష్ను తిరిగి డీ అడిక్షన్ సెక్షన్కు బదిలీ చేయాలని కోరారు. మహిళా జూనియర్ అసిస్టెంట్కు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
ఆఫీసులో మాట్లాడాలా? వేరే అదర్ దాని గురించి ఇప్పుడు ఆఫీసులో ఎందుకు గొడవ వేసుకుంటారు?
సార్, రెహనా మేడం ఉన్నారు, అంజలి మేడం ఉన్నారు, శిల్ప మేడం ఉన్నారు సార్. రెహనా మేడం అయితే ఇలా దండం పెట్టి ఇలా దండం ఉంటే చాలు అన్నారు సార్.
కాదు, ఆడ మాట్లాడుకున్న సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పచ్చు.
రెగ్యులర్గా ఉంటారన్నట్టుగా తెలిసింది. అలా ఏమి రాకుండా చూసుకుంటారు. అది కూడా రోస్టర్.
పిల్లలకి ఏదైనా ప్రాబ్లం
నీ పిల్లల్లో పెద్ద అబ్బాయి ఉన్నాడు, ఆ పెద్ద అబ్బాయి అమ్మాయి పైన దాడి చేస్తా ఉన్నాడు, బెదిరిస్తా ఉన్నాడు.
అందరూ ఒకటే సార్, పెద్ద మీద చిన్న.
అన్నమయ్య జిల్లా మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ జూనియర్ అసిస్టెంట్ల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు ఏఐటీసీ నాయకత్వాన సూపరింటెండెంట్ గారితో మాట్లాడి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లు 1.5 సంవత్సర కాలంగా ఎవరెక్కడ పనిచేస్తున్నారో అక్కడే ఫెవిక్విక్ చేసుకొని అతకపోయినటువంటి పరిస్థితి వాళ్ళ ఉంది. కాబట్టి 3 నెలలకు ఒకసారి వాళ్ళకు రోస్టర్ డ్యూటీలు మార్చకుండా అధికారులకు అనుకూలంగా ఉన్నటువంటి వారికి ఒక రకంగా, అధికారులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్లకు ఒక రకంగా పనులు చెప్పి ఇబ్బందులు గురి చేసి మానసికంగా ఇబ్బందులు గురి చేసే పరిస్థితి ఇక్కడ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. ఇక్కడ ఒక మహిళా ఉద్యోగి పైన తోటి ఉద్యోగి ఇక్కడ వాళ్ళని బెదిరించడం, నీ సంగతి చూస్తా, నువ్వు ఎట్లా పని చేస్తావో చూస్తా, నీకు జీతం ఎట్లా పెడతారో చూస్తా అన్నటువంటి పర్సనల్ గర్జితో ఇబ్బంది పెట్టే పరిస్థితి వాళ్ళకు ఉంది. అతని పైన కూడా విచారణ చేసి అతని పైన యాక్షన్ తీసుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఇక్కడ సదరంలో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ పైన కూడా ఒక అవినీతి ఆరోపణలు ఉంది. వారందరినీ కూడా డ్యూటీ రోస్టర్లో మార్చాలని చెప్పడం జరిగింది.
కర్నూలు జిల్లా మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ దర్శించుకున్నారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయనకు మఠాధికారులు, పండితులు సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. ముందుగా శ్రీ మంచాలమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ రాఘవేంద్ర స్వామి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సుతా సంభూజతే రత్త గంధరూపాది విస్తద దదాది విత్తం పుత్రాం చ మతిం ధర్మే గతిం శుభం.
శ్రీనివాస, ఓ శ్రీనివాస, ಇಲ್ಲಿ ಬರ್ರಿ, ಇಲ್ಲಿ ಬರ್ರಿ.
జయ వాదిరే జయ బాలేంద్ర కేతంబకే భవద్రే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. సుమంగళీరిజం వధూరిమాం సమేత పశ్యాత సౌభాగ్యవతే దత్వా జాతాస్తం విపరేతనా.
నంద్యాల జిల్లా ఆత్మకూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీలు ఘనంగా జరిగాయి. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలకు ప్రభుత్వ, ప్రైవేటు విద్యాసంస్థల విద్యార్థులను ఎంపిక చేశారు. చదువుతో పాటు క్రీడల్లోనూ ప్రతిభ కనపరచాలని ప్రధానోపాధ్యాయుడు దేవానంద్, కోఆర్డినేటర్ మురళీనాయక్ అన్నారు. ఈ క్రీడాకారుల నుంచి డివిజనలు, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని వారు తెలిపారు. క్రీడలు ఆడటం ద్వారా విద్యార్థులు చురుకుగా ఉంటారని వారు పేర్కొన్నారు.
అక్బర్ ఫోటో క్యాంట్ చెప్పలేదే.
చెప్పినా హెడ్.
ఏం చెప్పినావు? హెడ్.
నా పేరు బి మురళీ నాయక్, ఆత్మకూరు మండల కోఆర్డినేటర్ ఎస్జిఎఫ్. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్కూల్ విద్యా విభాగంలో రాష్ట్ర స్థాయిలో ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో స్కూల్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో స్కూల్ గేమ్స్ ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్ గేమ్స్ నిర్వహిస్తున్నాం మండల స్థాయి. దీని విద్యార్థులను ఎంపికైన kabaddi, kho kho, volleyball, badminton, chess, yoga, athletics మొత్తం 7 విభాగాల్లో గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ విభాగాల్లో మండల స్థాయిలో టీంలను డివిజన్ స్థాయికి ఎంపిక చేసి డివిజన్ స్థాయి గేమ్స్ ఇక్కడే 11 మండలాలు.
P Devanandan, Atmakur divisional SGF coordinator. ఈరోజు ఆత్మకూరు మండల స్థాయి క్రీడా పోటీలు జరుగుతూ ఉన్నాయి. వర్షాల కారణం వల్ల కొంత అంతరాయం జరిగినప్పుడు కూడా దీన్ని సంపూర్ణంగా మేము నిర్వహిస్తున్నాము.
ఇండోర్ స్టేడియం ఉంది.
మాకు కొన్ని ఇండోర్ స్టేడియం ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి మేము దీన్ని పూర్తిగా చేస్తాం. ఆత్మకూరు మండలంలోని పాఠశాలలందరూ కూడా బాల బాలికలు 14 సంవత్సరాల లోపు మరియు 17 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ kabaddi, kho kho, volleyball, shuttle badminton, chess, yoga, athletics క్రీడల్లో పాల్గొంటున్నారు. కాబట్టి వారికి మేము అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని క్రీడలు జరిపి విజయవంతంగా చేసి వీళ్ళను డివిజన్ స్థాయికి టీములను ఎంపిక చేసి పంపిస్తాము. వీరికి మేము అన్ని విధాలుగా జాగ్రత్తగా ఈ
ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద డాక్టర్లు నిరసన తెలిపారు. గత 13 రోజులుగా ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ హాస్పిటల్స్ బకాయిలు విడుదల కోసం జిల్లాలో ఆందోళన చేపట్టారు. సామాన్య ప్రజలకు ఉచితంగా వైద్యం అందకపోవడంతో ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోవడంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వెల్లడించారు.
ఎన్టీఆర్ వైద్య సేవ.
ఓకేనా, చేసుకోవచ్చా?
Poor man's health, poor man's health.
రావాల్సిన బకాయిలు 3,000 కోట్లు, దానిలో 670 కోట్లు ఫైనాన్స్లో పూర్తిగా క్లియర్ చేసి డబ్బులు ఇవ్వమని ట్రస్ట్ నుంచి పంపించున్నారు. ఇది పంపించి అసెంబ్లీలో మన మంత్రి గారు ప్రకటించి ఆల్రెడీ 25 రోజులు అయిపోతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అందులో ఒక్క రూపాయి రాలేదు. సో మేము కోరుతుందల్లా ఈ 670 కోట్లు ముందు పూర్తిగా క్లియర్ చేసేయండి. మేము అర్థం చేసుకుంటున్నాం, మీతో ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయబోతున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి మిగతా 2,000 కోట్లు మీరు ఇవ్వాల్సినవి ఒక టైం బౌండ్ ప్రాపర్ షెడ్యూల్ ఇవ్వండి, ఆ షెడ్యూల్ ప్రకారం పే చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే రాబోయే యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అందరికీ కూడా ఉచితంగా వైద్యం ఈనాటికి అందుతుంది. కాకపోతే ఇంకా 7% మంది మాత్రమే మిగిలిపోయారు. ఆ 7% కూడా ఉచితంగా వైద్యం కొత్త మోడల్లో ఇస్తామంటున్నారు. దానిలో మమ్మల్ని భాగస్వాముల్ని చేయండి. రావాల్సిన బకాయిలు 3
కూడు, గూడు, ఆరోగ్యం ఈ మూడు ప్రధానమైన అంశాలు అవసరమైనవి. కూడు గూడు తర్వాత చూస్తున్నారు, అతి ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం పట్ల ఇంత నిర్లక్ష్య ధోరణి అన్నది ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఉద్యోగస్తుడు 8 నెలలుగా శాలరీస్ లేకపోతే ఏం చేస్తాడండి? కూడు తింటాడా? పిల్లలకే పెడతాడా? చదువుకే పెడతాడా? అలాగే 8 నెలలు 9 నెలల నుండి మాకు రావాల్సిన బకాయిలు రాలేదు సరికదా. ఆరోగ్యం పట్ల మాకున్న బాధ్యతను బట్టి మేము చేస్తూనే ఉన్నాం వర్క్. పావలా ఇస్తున్నారు, 2 రూపాయలు పని చేయించుకుంటున్నారు. మళ్ళీ పావలా ఇస్తున్నారు, 2 రూపాయలు పని చేయించుకుంటున్నారు. ఎంత మిగులుతుంది? రూపాయి 75 పైసలు చొప్పున అలా పెరిగి పెరిగి 3000 కోట్లు పై చిలుక అయిపోయింది ఇప్పటికి ఉన్న అప్పు. కొంతమంది ఓడీలు తీసుకుని శాలరీస్ పే చేశారు పేషెంట్లకి, డ్యూటీ డాక్టర్లకి. కొంతమంది అప్పులు తెచ్చారు, కొంతమంది ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చారు, కొందరు నగలు తాకట్టు పెట్టి తెచ్చారు. అయిపోయిందండి, చేతులు ఎత్తేసాం. ఇంకా ఏమీ చేయలేని దుస్థితి, నిస్సహాయ స్థితి మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఇలాగా రోడ్లు ఎక్కామండి. కూడు.
కర్నూలు జిల్లా ఆదోని ఎంపీపీ దానమ్మపై వైసీపీ ఎంపీటీసీ సభ్యులు పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. మొత్తం 19 మంది సభ్యులు హాజరు కావాల్సి ఉండగా కేవలం 16 మంది మాత్రమే హాజరయ్యారు. దీంతో అవిశ్వాస తీర్మానం రద్దయిందని incharge sub collector Ajay Kumar ప్రకటించారు. దీంతో ఎంపీపీ దానమ్మ వర్గీయులు సంబరాలు జరుపుకున్నారు. మద్దతుదారులు బాణసంచా పేల్చి ఆనందం వ్యక్తం చేశారు. రైట్, ఇవి ఇప్పటివరకు నా ఏపీ పక్కా లోకల్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Mega9tv.